హాయ్ అండి, గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. ఈరోజు మన దగ్గరికి ఒక కొత్త ప్రొఫైల్ వచ్చిందండి పద్మశాలి క్యాస్ట్లో. అమ్మాయి పేరు శృతిదేవి. అమ్మాయికి ఫస్ట్ marriage. అమ్మాయికి ట్వంటీ సిక్స్ ఇయర్స్. అమ్మాయి బీబీఏ చేసిందండి, క్వాలిఫికేషన్ బీబీఏ. ప్రజెంట్ హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. పర్ ఇయర్ ఫైవ్ ల్యాక్స్, సంవత్సరానికి ఐదు లక్షలు శాలరీ వస్తుందండి. అమ్మాయికి అమ్మా నాన్న అంతా ఉన్నారు. అమ్మాయి సొంత ఊరు వచ్చేసి రాజమండ్రి అండి, రాజమండ్రి లోకలే. క్యాస్ట్ పద్మశాలి అండ్ మొదటి పెళ్ళి. ఈ అమ్మాయి ఫోటో కూడా మనం స్క్రీన్ పై పెట్టడం జరిగిందండి. అది ఒరిజినల్ ఫోటో స్క్రీన్ పైన కూడా పెట్టేశాము. పద్మశాలిలో మాత్రమే కావాలండి క్యాస్ట్, పద్మశాలి వాళ్ళు మాత్రమే కావాలా. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అదర్ క్యాస్ట్ వాళ్ళు దయచేసి కాల్ చేయొద్దు, పద్మశాలి వాళ్ళు మాత్రమే కావాలా. అలా ఎవరైనా ఉంటే, పద్మశాలిలో ఎవరైనా ఉంటే దయచేసి మీ ఫోటో అండ్ బయోడేటా డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను అమ్మాయి పేరెంట్స్కి పంపిస్తాము. అమ్మాయి పేరెంట్స్కి పంపిస్తాము. అమ్మాయి పేరెంట్స్కి పంపించిన తర్వాత వాళ్ళు ఓకే అనుకుంటే మనం పెళ్లి సంబంధం సెట్ చేయడం జరుగుతుంది. పద్మశాలిలో ఎవరైనా ఉంటే ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ఫోటో, ఈ ప్రొఫైల్ మీకు నచ్చితే దయచేసి మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి వాట్సాప్లో. డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు మాకు వాట్సాప్ నెంబరు కావాలండి అని. డిస్క్రిప్షన్లో నేను నెంబర్ కంపల్సరీగా ఉంటుందండి, మీరు డిస్క్రిప్షన్లో చూడండి. అది నా వాట్సాప్ నెంబర్, మన నెంబర్ కూడా అదే. సో దయచేసి మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేసేయండి. అది కూడా పద్మశాలి వాళ్ళు మాత్రమే. నేను మళ్ళీ చెప్తున్నాను, one second I repeated the profile information. అమ్మాయి పేరు శృతిదేవి, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. ప్రజెంట్ హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. ఐదు లక్షలు per year, five lakhs per year అంటే సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు వస్తుంది. అమ్మాయిది సొంత ఊరు రాజమండ్రి. అమ్మాయికి అమ్మ నాన్న అక్క చెల్లి ఇట్లా ఉన్నారు, పెద్ద ఫ్యామిలీని. సో మీకు ఎవరైనా నచ్చితే దయచేసి ఈ ప్రొఫైల్ చూసిన వెంటనే మీ డీటెయిల్స్ పద్మశాలిలో వాళ్ళు మాత్రమే డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని మొట్టమొదటిసారి మీరు వీక్షిస్తున్నైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి.
Okay, thank you.